సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం పంచాయతీ పరిధిలోని కాలనీల అభివృద్ధికి కోట్ల రూపాయలు కుమ్మరించిన సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. అనంతరం సీసీ రోడ్లకు భూమి పూజ చేసి మండల మహిళా సంఘాలకు అరవై లక్షల రూపాయల పైబడి మెగా చెక్కును అందించి స్వచ్ఛ భారత్ కింద మూడో ట్రాక్టర్లను మంజూరు చేసి గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం నిర్వహించిన ఎమ్మెల్యే శ్రావణిశ్రీ. అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం జన చైతన్య కాలనీ నందు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం గర్భిణీలకు శ్రీమంతం చేసి స్వచ్ఛ భారత్ కింద వచ్చిన ట్రాక్టర్లను మంజూరు చేయడం జరిగిందన్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఆరు రోజులుగా మండలాలలోని ప్రతి గ్రామాలకు వెళ్తూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేసుకుంటూ ప్రజలకు చేసినటువంటి హామీలను వంద రోజుల కూటమి ప్రభుత్వం ద్వారా సంక్షేమ హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ముందుకు వెళ్తామన్నారు. వంద రోజుల గొప్ప పరిపాలన పరిపాలనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తున్నామన్నారు.
సార్ కొద్దిగా వెళ్ళిపోండి సార్, నేను చెప్పేంత వరకు పోవద్దు, పోవద్దు, పోవద్దు భాష, పోవద్దు. ఏ ఆయన దగ్గరికి రాను, పోవద్దు భాయ్, అధ్వానం మనిషి, పోవద్దు అంటే పోతావు.
రేపటి సీజన్స్ మీరు, రేపటి
No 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 నా
చల్ చల్ చల్.
రోజు జరుపుకోండి.
అక్క అక్క ఈఎంఆర్ రోజు సైడ్ రామా.
అక్క కొద్ది సైడ్ ఉండు. బుజ్జి అట్లా పో, ఆ సైడ్. అక్క ఇట్లా తిరగండి అక్క.
అక్క ఇట్లా తిరగమ్మా.
మేడం ఇట్లా తిరగండి.
బండారు శ్రావణి యొక్క నాయకత్వం, బండారు శ్రావణి యొక్క నాయకత్వం, బండారు శ్రావణి యొక్క నాయకత్వం.
Thank you.
రానా రా మేడం, కొద్దిగా మూగా సార్, కొద్దిగా మూగా సార్. ఉన్నా ఉన్నా బస్సు రోన్ తడేలు పుండు కొంచెం జరగండి నా జరగండి, జరగక
సెల్లులు కింద పెట్టు, సెల్లులు కింద పెట్టుకోండి.
జరుపు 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 కొంచెం జరగండి మేడం.
అక్క అది
బండారు శ్రావణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఓకే మేడం రా భయ్ నువ్వు మేడం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి.
ఓకేనా?
ఏయ్
బాగున్నావా?
రే రే
నాలుగు వేలు. ఏం కాదు, thank you అమ్మా.
ముందు కత్తిరి మామ ఒకసారి పట్టుకోమా.
ఊరు పంచాయతీలు ఏమమ్మా ఇది? వడియంపేట, అగ్రహారం ముందుకు రండి. అగ్రహారము, చెన్నంపల్లి, చెన్నంపల్లి నేను.
నా కొంచెం మీరు సైడ్ రానా.
నా కొంచెం జరగండి నా ముందర ముందర సైడ్ రండి కొంచెం కొంచెం జరుగు జరుగు జరుగు.
Okay madam, right madam.
ఒక ఒక్క నిమిషంలోనే నేను ముగిస్తాను. మరి ఈ నిరుద్యోగ యువత, ఉద్యోగాలు లేని నిరుద్యోగ యువతకు దగ్గర దగ్గర జరిగింది. మరి అదేవిధంగా పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు పెంచి మొట్టమొదటిసారిగా మనం ఏడు వేల రూపాయలు మనకు గౌరవ ముఖ్యమంత్రి వారు మన పెన్షన్ అందజేయడం జరిగింది. ఉద్యోగస్తులందరికీ కూడా మొట్టమొదటి తారీఖునే జీతం వచ్చేలాగా చూడడం జరుగుతోంది. మరి అదేవిధంగా రైతన్నకు ధాన్యం కొనుగోలు బకాయి.
జనంలోనే మనం అనే విధంగా చారిత్రాత్మక హామీలు ఐదు మీద ఐదు ఫైళ్ళ మీద తొలి సంతకాలు అనేది చేయడం జరిగింది. మొదటిగా మెగా డిఎస్సి ఫైల్ మీద చేయడం జరిగింది. ఉపాధ్యాయ వృత్తి చేపట్టి ట్రైనింగ్ చేపట్టి వాళ్ళు ఖాళీగా ఉండి ఏజ్ బార్ అయిన వాళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళ కోసం డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ కానీ వచ్చింది. దాంట్లో అక్టోబర్ అనేది ఎగ్జామ్ జరుగుతూ ఉంది. మరి ఇది తొలి సంతకంగా మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ రెండవ సంతకం వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అంటే ప్రజల ఆస్తులకు భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకుంటూ మన ముఖ్యమంత్రి వర్యులు రెండవ సంతకం చేయటం జరిగింది. అదేవిధంగా మూడవ సంతకము పెన్షన్ మూడు వేల నుంచి ఎంత పెంచినారక్క చెప్పండి? ఎంత పెంచినారు? నాలుగు వేలు అంటే వెయ్యి పెంచినారు కదా, అంటే నాలుగు వేలు. ఎప్పుడైతే హామీ ఇచ్చినారో ఆ రోజు నుంచి వరుసగా మూడు నెలలు కలిపి జులై నెలలో ఏడు వేలు అనేది మీరు అందుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వయంగా సీఎం గారు మరియు ఎమ్మెల్యే గారు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం చేపట్టారు. అంతేకాకుండా నాలుగవ సంతకంగా అన్నా క్యాంటీన్, అంటే పేదలకు ఒక వరము, ఐదు రూపాయలకే భోజనం వస్తుందక్క. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు అవకాశాన్ని కల్పించారు. కాబట్టి ఈ అవకాశంగానే అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మరి నూరు రోజుల్లో నూరు క్యాంటీన్లు అనేది అమలు చేయడం జరిగింది. మరి నాలుగో ఐదో సంతకం నైపుణ్య గణన, అంటే యువత చదువుకున్న నిరుద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకనేది నిరుద్యోగుల ఉపాధి కల్పించేందుకు పరిశ్రమలు ఏర్పాటు చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి మరి ఉద్యోగాలు కానీ కల్పించే ఉద్దేశంతో ఈ నైపుణ్య గణన అనేది చేపట్టడము జరిగింది. మరియు నూరు రోజుల్లో ఐదు సంతకాల మీద చేసినారు. ఐదు సంతకాలు అనేది సక్సెస్ చేసినారు. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా విజయవాడలో వరదలు వచ్చినాయి, మీకు అందరూ తెలుసు కదా, టీవీలో చూసుంటారు. పది రోజులు అక్కడే బస చేసి వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ మరియు ప్రతిపక్షం విమర్శించే అవకాశం లేకుండా వాళ్ళకి ఆర్థిక చేయూతనిస్తూ సరుకులు పంపిణీ చేస్తూ వాళ్ళకి ఎన్నో సహాయ చర్యలు చేపట్టినారు. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్ఆర్జీసీ పనుల్లో నలభై ఐదు నాలుగు వేల ఐదు వందల కోట్లకి పనులు అనేది తీర్మానం ఇవ్వటం జరిగింది. ఈ పనులు కానీ మన విలేజ్ లో ఉండే ప్యాచ్ రోడ్లు అయితేనేమి, వాటర్ కి సంబంధించి, కరెంట్ కనెక్షన్ కి సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు వాటిని వాడుకునే విధంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం కానీ రాష్ట్రంలో ఒకే రోజు అన్ని గ్రామాల్లో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఈ మీటింగ్ అనేది గ్రామ సభ నిర్వహించి గ్రామ పంచాయతీలన్నీ ఒక తాటిపైకి తీసుకొచ్చిన తీసుకొచ్చి చరిత్ర అనేది నిలిపారు మన డిప్యూటీ సీఎం గారు. ఈ సభాపూర్వకంగా మన డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు చిన్న వయసులోనే పదవి చేపట్టారు. మరి విద్యావంతురాలు. మనం ఇప్పుడే చూస్తున్నాం ఇక్కడ ఈ కాలనీలో సమస్యలు అయితేనేమి, బుక్కరాయసముద్రంలో ప్రతి ఏరియాలో సమస్యలు అయితేనేమి ఈరోజు శిలాఫలకము భూమి పూజ చేయటం జరిగింది. దానికి సంబంధించి కోటి ముప్పై లక్షలు గ్రాంట్ అనేది అమలు చేసి ఈ కార్యక్రమం చేపట్టారు. మరి మేడంకి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మేడము ఎలక్షన్ సమయంలో చూసిన ప్రతి సమస్యని పై దృష్టికి తీసుకువెళ్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నాలుగు రోజుల క్రితము భూమి భూగర్భ జలాలు అనేది అడుగంటిపోతూ ఈ ప్రజలకు నీళ్లు తాగునీటి సమస్య ఉంది, రైతన్నల పంటలకు సమస్య ఉందని తెలుసుకొని మరియు పై స్థాయిలో అధికారులతో అయితేనేమి మంత్రులు అయితేనేమి మాట్లాడేసి పది రోజుల ముందుగా వాటర్ ని హెచ్ఎల్సి కెనాల్ కి తీసుకొచ్చిన ఘనత గాని మన ఎమ్మెల్యే గారిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి సింగనమల నియోజకవర్గ ప్రజలందరి తరఫున మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుందాము.
మా కొద్ది ఎనికి జరుగుమా, కొంత సైడ్ నుండి ఇంటే చేస్తారు.
ఫస్ట్ సరేనా? నువ్వేమైనా పనికి వెళ్తావా? పనికి కూడా లేదా? ధైర్యంగా ఉండు, ఏం కాదు. ఫస్ట్ పెద్దకి పెన్షన్ పెట్టిస్తాము. పేరు చెప్పమ్మా, ఆధార్ కార్డు ఉందా? మల్లేషా అన్న తెలుసా ఎక్కడ ఉంటారో? ఏబి వర్ధన్ కాలనీయా మీరు? ఏబి వర్ధన్ కాలనీ. ఇందాక అర్జీ ఇచ్చావులే, నా దగ్గర ఉంది, నేను పంపిస్తాను. ధైర్యంగా ఉండాలి, ఓకేనా? పెద్ద ఫస్ట్ పెన్షన్ పెట్టిస్తాము, వచ్చే నెలకి పెన్షన్ ఎక్కిచ్చేద్దాము. తర్వాత నువ్వు చిన్న పనికి ఏమని చేసుకుంటా అంటే నేనే వచ్చి మాట్లాడి చెప్తాను, సరేనా? ధైర్యంగా ఉండు పెద్దయ్య, నీకు ఇంటికాడికి వచ్చి పెన్షన్ తెచ్చిస్తారులేండి, సరేనా? ధైర్యంగా ఉండు. నీకు ఎవరైనా ఎవరు ఇబ్బంది పెట్టకుండా కానిస్టేబుల్ కి కూడా చెప్తా, వర్ధన్ కాలనీ అంటండి, కొంచెం చూసి అక్కడ ఏమన్నా ఎవరన్నా రాళ్ళు వేస్తున్నారంట, ఇబ్బంది పడకుండా చూడండి. ఓకే అమ్మా, నెక్స్ట్.
గత ఆరు రోజులుగా చూసుకుంటే మీరు మండలంలో ప్రతి గ్రామానికి వెళ్తూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలకి దగ్గరగా ఉండు వాళ్ళకి చేసినటువంటి ఈ వంద రోజుల్లో పనులు ఏమైతే మనము కూటమి ప్రభుత్వం ద్వారా చేశామో వందకు పైగా సంక్షేమ హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ వంద రోజుల గొప్ప పరిపాలనలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒకటికొకటి నెరవేరుస్తూ ముందుకు వెళ్తా ఉన్నాము.
గ్రామ పంచాయతీనే నిర్వీర్యం చేసి గ్రామ స్వరాజ్యాన్ని నిర్వీర్యం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ నిధులను కేటాయించి గ్రామ స్వరాజ్యాన్ని మళ్ళా మరలా ముందుకు తీసుకెళ్లి గ్రామ అభివృద్ధికి సహకరిస్తున్నారని కూడా ఈ సందర్భంగా ప్రజలు సైతం కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. గ్రామస్తులు కానీ చాలా మంది కూడా ఇక్కడ మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితిని ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పట్టించుకోలేదని కూడా ఎన్నో రకాలుగా హామీలు అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. బుక్కరాయసముద్రం పంచాయతీ దాదాపు పద్దెనిమిది కాలనీలతో ఉన్నటువంటి ఈ పెద్ద పంచాయతీలో కనీసం ఒక ఇటుకను కూడా పేర్చిన సందర్భం కూడా లేదని కూడా వాళ్ళు బాధను వ్యక్తం చేసుకోవడం మనం గుర్తు చేసుకున్నాము. అది దీటుగా ఇవాళ సీసీ రోడ్లను మనము ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. బుక్కరాయ సముద్రం పంచాయతీకే మనము కోటి ముప్పై లక్షల రూపాయల సీసీ రోడ్లను మంజూరు చేస్తూ ముప్పై లక్షల సీసీ డ్రైన్లను మంజూరు చేసి ముందుకెళ్లే ఈ భూమి పూజ కార్యక్రమాన్ని ఇవాళ హమాలీ కాలనీ, జనచైతన్య కాలనీలో మనం ఇవాళ చేసుకోవడం జరుగుతాం. ప్రజలు సైతము చాలా హర్షం వ్యక్తం చేస్తా ఒక భరోసాతో కూడిన పరిపాలన ఇస్తా ఉన్నారని వాళ్ళ నుంచి వచ్చిన మాట ఇది మంచి ప్రభుత్వం అనే ఒక మాటని మనము ఈ రోజు క్యాంపెయినింగ్ గా వాడుకొని ఇవాళ మనము గ్రామాలన్నీ కూడా తిరగడం జరుగుతూ ఉంది. మీరు చూసుకుంటే కనీసం లైట్లను కూడా వేయలేని పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాము. మన వంద రోజుల్లో ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఒకటి ఒకటిగా సమస్యలన్నింటినీ కూడా ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా మీటింగ్స్ పెట్టుకొని గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చినటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా అమలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాము. ఇదే విధంగా బుక్కరాయ సముద్రం పంచాయతీకే మనము మూడు స్వచ్ఛ భారత్ ట్రాక్టర్లను కూడా ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా గత ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టి ప్రతి కాలనీలో కూడా రోడ్లు వేసి నీటి సమస్య తీర్చేలాగా, ప్రతి ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలని కూడా ఇప్పించేలాగా కూడా ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తాము.